అవి దేవుళ్ళకి పెడతారు, మనుషులకు కాదు.
ఐదు నిమిషాలు
ఏంది? ఏ
అవి దేవుళ్ళకి పెడతారు, మనుషులకు కాదు సార్.
సార్ మీరు ఇటు ఇటు రండి సార్, ఇటు రండి.
ఎంత పెడతారు.
పక్కన ఉండాలి సార్.
రండి.
ఎన్నంటే పక్కన ఎన్నంటే కూడా కాపాడు రావాలా.
అదే
వినపడుతుందా? విజయ్ లేదు.
నేను పడ్డానా? వీడియో తీస్తున్నా, ఫోటో వీడియో.
ఏడబడ్డారు మేడం? ఫోటోలు రండి.
ఆగు, తెలీదు.
కొంచెం కొంచెం చేస్తా ఉండండి అబ్బా.
చేయి పట్టుకోండి. పద్దెనిమిది సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు చేయి
చిటికిన చిటికిన వదిలిపెడితే
చేపట్టుకో, మళ్ళీ మేడం పక్కదారికి వెళ్తారు.
ఏ ఆడికి వెళ్ళరు.
అదే చిటికిన పట్టుకొని రావాలి, మళ్ళీ వదిలిపెడితే. ఓహో, సూపర్ సాంగ్ వచ్చేసింది.
అబ్బా
బాలచంద్రుడా?
ఉన్నాయి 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 ఉన్నాయి.
అటు అటు మేడం,
అటు దండలు ఇవ్వండి మేడం.
మేడం గారు పూలు.
మా నేను తెస్తాను మా.
వాళ్ళు తెచ్చిస్తారు.
మీరు దండలు మేడం గారికి
ఎవరు మీరే.
వాళ్ళకి ఇచ్చి మే వీళ్ళ చేత బొక్క ఇస్తారు. సార్ వాళ్ళు బొక్క ఇస్తారు.
పూలు వేసాక కదా అక్షంతలు.
మీరు అటు, మీరు అటు.
మేడం మేడం కొంచెం దగ్గర రండి మేడం.
మళ్ళీ చూడు, అదిగోండి అమ్మాయి చూడు మళ్ళీ.
ఫోటో
ఇక్కడ నుంచి మీ లైఫ్ మారిపోవాలి.
Thank you. తెంచి మళ్ళీ ముడి.
సార్ మీరు వేసుకోబాకండి, మేడంకి.
ఎవరు first? Ladies first.
Happy marriage life.
Happy marriage life వద్దండి, పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. Sri Lakshmi Srinivas.
Very good.
Sir sir ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
కానీ కరెక్ట్
మీరు కూడా అట్లానే ఉండండి.
స్టూల్ వేద్దామా? మా అమ్మాయి కనపడతల్లా.
ఏం కాదు, కనపడుతుందా?
ఓకే, మీరిద్దరు అట్లానే పట్టుకోండి.
కళ్ళజోడు తీయొచ్చు కదా.
కింద
కొంచెం పక్కన జాగ్రత్త, చిన్నపిల్లలు అసలు ఇయ్యాల పడే కాక.
ఆ మీరిద్దరు ఒక ప్రమాణం చేసుకోండి.
ఏమని ఇంకా భరించమనే?
ఏం చేసుకోవాలి?
ఇప్పటి నుంచి జరిగిన జర్నీ ఒక ఎత్తు, ఇక నుంచి జరగబోయే జర్నీ ఇంకా బ్యూటిఫుల్గా ఉండాలి అని ఒక ప్రమాణం.
ఇప్పుడు దాకా తెలియకుండా ఎలాగో గడిచిపోయింది, ఇంకా అన్నీ తెలుసుకొని గడుపుకోవాలంటావా?
ఆ ఇంకా నుంచి
రండి అందరూ.
అంటే ఇన్నాళ్ళు చిన్నపిల్ల అయినా కూడా ఇక్కడి నుంచి అన్నా పెరగమని చెబుతున్నారు మేడం ఇండైరెక్ట్గా.
ఆరోగ్య వెల్నెస్ నుంచి
అదేలే మేడం చెప్తుంది.
అది కొంచెం అవతల జరిపితే బాగుంది కదా మాకు.
మధ్యలో వస్తే బాగుండేది కదా.
ఆ, కొంచెం
ఆ, వస్తుంది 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 వస్తుంది.
సార్ కనిపిస్తుంది.
సైడ్ ఉంటేనే బాగుంది.
చెప్పండి, మేము తృప్తి పడతాం కదా.
ఓకే,
ఆ, ఓకే, కేక్ కట్ చేయాలి ఇంకా. ఉమ్, మేము ఆగలేము ఇక వాసనకి.
ఇంతకాలం మేము ఎప్పుడు కూడా మ్యారేజ్ డే ఇలా జరుపుకోలేదు.
సార్ వాళ్ళు
ముందుకి
ఈ న్యూట్రిషన్ ఫ్యామిలీలోకి ఎంటర్ అయిన మొదటిసారి మొదటి
మీరున్నారు సార్, మీరున్నారు,
మమ్మీ
సంవత్సరం మీ అందరి
మీరున్నారు, మీరే కట్ చేయాలి.
షు, షు, షు.
మేము కాదు, మేము చిన్నపిల్లలు.
విలువైన మాటలు చెప్తున్నారు. ఎలా
న్యూట్రిషన్ ఫ్యామిలీలోకి ఎంటర్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా ఇదే మన వెల్నెస్ సెంటర్లో, ఆరోగ్య వెల్నెస్ సెంటర్లో మొదటిసారిగా మేము మా మ్యారేజ్ డే జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మీ తర్వాత మేము.
ఇంతవరకు ఎవరికి ఏం చేయలేదా?
ఆ బర్త్డే జరిగింది మేడం, మ్యారేజ్ డే అయితే ఇదే.
పుట్టినరోజు అది.
మన క్లబ్ లో ఫస్ట్ మ్యారేజ్ డే అది మన సీనియర్ సార్ తరఫున.
మన మన క్లబ్లో మన మొదటి మ్యారేజ్ డే మాదే జరగడం మాకైతే చాలా ఆనందంగా ఉంది.
మీరు మేడం, మీరు కూడా మాట్లాడండి.
అంటే మీకన్నా ముందు జరుపుకోవాలంటే మళ్ళీ మేము చేసుకోలేం కదా సార్.
మేడం, మీరు కూడా రెండు మాటలు మాట్లాడండి.
ఏంటి సార్, కొత్త అంబులెన్స్ చెప్తారేంటి మ్యారేజ్?
ఆ, నిన్న అదే ఖాయమయ్యేది మేడం, మొన్న ఆదివారం.
మీ అందరి మీ అందరి అభిమానంతో ఈరోజు మ్యారేజ్ డే
డోర్ వేసేసి
తీసాను సార్, తీస్తున్నా.
జరుపుకున్నందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు.
ఒక వరుసలో నిలబడండి.
రౌండ్ నిలబడండి, ఇట్లా ఇట్లా
Thank you all of you.
పెద్దోళ్ళు అయితే తీసుకోండి సార్.
వేసి
మీ పెద్దోళ్ళు చిన్నోళ్ళు నాకు తెలియదు.
వద్దండి, శుభ్రంగా
చిన్న క్లాస్
మా చిన్నోడు క్లాస్మేట్ సార్ శివశంకర్ గారు, మీరు కూడా రావాలి.
సార్ వస్తాను. అది అంటే ముందు వాళ్ళ ఫ్యామిలీ ఉండాలి కదా.
ఆయన ఎక్కడ తప్పించుకునే వాళ్ళు చెప్తున్నాడు
ఆ, ఉండు ఉండు ఉండు.
మళ్ళీ నాకు పెట్టలేదంటారేమో.
అంటారు.
నాకే పెట్టద్దులే.
శ్రీనివాస్ అండ్ శ్రీలక్ష్మి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
రండి సార్.
Thank you
సంతోషం.
ఏంటి మేడం?
అందరూ అందరూ అక్షంతలు వేయండి. శ్రీవారు వేశాక శ్రీమతి గారు వేస్తామని ఆలోచిస్తున్నారు.
కేక్ కేక్ కట్ చేపిండి ముందు.
కానీ అక్షంతలు వేసి తర్వాత కేక్.
ఆ.
పెద్దవాళ్ళు ఏంది, చిన్నవాళ్ళు కాదు.
మనస్ఫూర్తిగా డైలీ వంద చేతులతో వంద చేతులతో
అంటే ఎవరు మనస్ఫూర్తిగా చేసిలా
మనకు ఓ మనకు వేసేయమ్మా.
వర్ధిల్లాలి. చక్కగా వేస్తున్నా, మాట్లాడుతున్నా, చెప్తున్నా. మనస్ఫూర్తిగా దేవుడు మిమ్మల్ని దీవించాలి.
వీళ్ళందరూ మనస్ఫూర్తిగా చేస్తున్నారు. ఒకదాని
అది నోట్లో రాలేదు ఎవరు.
ఇదిగో ఇటు నుంచి కొద్ది తలంబ్రాలు పోయించి
నువ్వు
చాలే చాలే సార్, పోయండి, కేక్ పోయండి.
నేను వేయకూడదు.
నాకు
sir రండి.
తలంబ్రాలు పోయించండి కొంచెం.
ఎన్ని వీడియో తీసినా ఏంది
నేను చిన్న
నేను వస్తుంది.
నువ్వు వెళ్ళమైంది పో.
ఉండండి, ఉండండి సార్.
అదే.
ఎంత తీసినా అదేలే, కానీ మార్పు ఏం రాదు.
మేడం, కేక్ కట్ చేస్తాను మేడం.
లాల్ సార్ దా.
తలంబ్రాలు పోసుకుంటారా?
సార్ పెట్టిందా?
బింది మేడం,
అది కాదు.
బింది బింది.
అంటే ఢిల్లీలో చెల్లికి మళ్ళీ పెళ్లి చేయడం ఎందుకులే అని.
నీకు మళ్ళీ మళ్ళీ చేస్తాం ఇంకొకరు తెచ్చి.
రెడీగా ఉన్నాడు, రెడీగా ఉన్నాడు. కాదు, లైఫ్ స్టైల్ అది కాదు, లైఫ్ స్టైల్కి ఎంజాయ్మెంట్ చేయడానికి రావాలంట, ఎవరు లేరంట, అందుకని పక్కన తెచ్చుకుంటున్నాడు.
ఎప్పుడో కావాలని వదిలేసుకున్నావా?